Siddipet నియోజకవర్గంలో గత పది సంవత్సరాలలో అభివృద్ధి చేసినా కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు అభివృద్ధి చేయలేదని చెప్పి అధికారం వచ్చిన తర్వాత అంటున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం సిద్దిపేట ఒకటో వార్డులో ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నాయకులు మనతోటి పాటు ఉన్నారు. వారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇటు అభివృద్ధి గత పది సంవత్సరాల్లో అభివృద్ధి ఏం చేయలేదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే అభివృద్ధి అనేది జరుగుతుందని అంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏమిటిది?
ఈరోజు రేవంత్ రెడ్డి గారు లేని హామీలు ఇచ్చి, మన ముఖ్యమంత్రి వర్యులు లేని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. ఆయనే నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలని అధికారంలోకి వచ్చి మహిళలకు నాలుగు వేల రూపాయలు, ఇంటి యజమానులకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఆడపిల్లల పెళ్ళి అయితే తులం బంగారము ఏది ఇయ్యక లింగారెడ్డిపల్లెకి వచ్చి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు నేను మంజూరు చేసిన అని పూజల హరికృష్ణ గారు మా మాజీ మంత్రివర్యులను విమర్శించడము సమంజసం కాదు. మా సారు లింగారెడ్డిపల్లెకి ఇచ్చినవి దాదాపు పది పదిహేను కోట్ల రూపాయలు వేసించి మాకు మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మా ఊర్లో సీసీ రోడ్లు కావచ్చు, మా ఊర్లో ఒక్క కుల సంఘానికి ప్రతి కుల సంఘానికి భవనాలు, ఇంటింటికి నల్లా. ఈయన ఏం చూసి మాట్లాడిండు అంటే ఆయనకు మేము కట్టిన బిల్డింగ్ మీద లాస్ట్ ఉన్న వర్కు రెండు మూడు లక్షల వర్కు చేసి నేను చేసిన అని గొప్పతనం చెప్పుకుంటానికి వచ్చిన పూజల హరి గారు మా సార్ను విమర్శించేంత మీకు నైతిక లేదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మేమేమన్నా అంటే మీరు ఇబ్బంది పడతారు, మేము మీలాగా మేము విమర్శించము. కానీ మీరు మాట్లాడే పద్ధతి సరైంది కాదు. మీరు ఆలోచన చేసి ఇది మాట్లాడన్నా వద్దా, మేమేమిచ్చినాము, మీరు ఏదో పూలో పత్రో ఇచ్చి మేము అన్నీ చేసినట్టు మీరు మాట్లాడటం సరైంది కాదని నేను భావిస్తున్నాను. మీరు మాట్లాడే ముందు కొంచెం ఆలోచన చేసి సిద్దిపేటకు హరీష్ రావు అంటే ఆయనే తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చిన వీరుడు, ఆయన ముంగట మీరు దేనికి సరిపోతారు? కానీ ఇక మేము ఇంకా వేరే మాటలు మాట్లాడితే మీరు బాధపడతారు. దయచేసి మాట్లాడే ముందు ఒక హరీష్ రావు గారిని మాట్లాడే ముందు మీరు చాలా ఆలోచించి మాట్లాడాలని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మనతోటి పాటు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రామస్వామి గారు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, గత నిన్న రోజు ఏదైతే పూజల హరికృష్ణ గారు నిర్వహించిన ప్రెస్ మీట్లో అది లింగారెడ్డిపల్లి వార్డుకి ఎన్నో నిధులు మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే నిధులు ఇచ్చాం, గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి నిధులు రాలేవని నిన్న ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. దీనిపైన మీ స్పందన ఏంటిది?
కంపౌండ్ పెట్టడానికి పూజారి కృష్ణ అక్కడికి వచ్చిండు.
వచ్చిండు ఆయన కొబ్బరికాయ కొట్టిపోయి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోవాలి. కానీ ఆయన వచ్చి విమర్శించుడు. ఇప్పుడు ఈయన ఆయన పోయి గెస్ట్ హౌస్ ఉన్నాక రంగనాథ సార్ ఎట్లయిందట, ఈయన వచ్చి కట్టిండా? రంగనాథ సార్ ఈ దసరా స్టార్ట్, ఆ దసరా నీళ్ళు వచ్చినాయి. కానీ అగాధంగా మాట్లాడి ఇవ్వలు దొరికితే వాళ్ళు ఇష్టమైన మాట్లాడి కరెక్ట్ కాదు. నిన్న మొన్న వచ్చి నువ్వు ఆరు లక్షలు పెట్టడం గొప్పతనం కాదు. ఆ దాదాపు పది ఇరవై కోట్లు సార్ అప్పటి నుంచి మేము లెక్క చూస్తాం లింగారెడ్డిపల్లి. కానీ అగాధంగా మాట్లాడి ఏదో మాకేదో మాకు తెలిసినట్టు మాట్లాడి ఏదో చేసినట్టు దానికి చిన్న బొట్టు పద్దెనిమిది లక్షలు మేము ఖర్చు పెడితే ఆరు లక్షలు మీరు ఖర్చు పెడతారు. దానికి బొట్టు పెట్టి భవనమే మాదంటే ఎట్లయితుంది? మీరు మాట్లాడుతారు కానీ మేము కూడా అట్లా మాట్లాడు మాకు మాకు కూడా మాట్లాడుతుంది కానీ కరెక్ట్ కాదు. ఏదున్నా ఓ పద్ధతితో మాట్లాడాలి. కింది స్థాయి నుంచి మీ స్థాయి దాకా మీ తిట్టులే భారం అయితే మేము తిట్టలేమా? కానీ అది పద్ధతి కాదు. అది మేము అనుకుంటున్నాం, పద్ధతి పబ్లిక్ వెనక చూస్తారు మీరు ఏం మాట్లాడుతారు ఏమంటున్నారు, అది మీరు ఏదో ఎందుకు ఎవరిని ఏ రకంగా మాట్లాడుతున్నారు. అది ఇంకో రెండు ఏళ్ళు అయితే మీకు అర్థమైపోతుంది. మేము తిడితే పోతున్నామా గవర్నమెంట్, మేము అనుకుంటే పోతుందని మీకు అర్థమవుతుంది గవర్నమెంట్. కానీ మీరు మీరు టెన్షన్ పడి రెండేళ్ళు కాగానే రాజకీయం అంతా మన అయ్యేది కాబట్టి తాత కాదు. ఇంకో రెండేళ్ళు నువ్వు చేస్తావు, ఇంకో రెండేళ్ళు ఇంకో చేస్తావు. దాని మీద తొందరపడకుండా ఎవరితో వాళ్ళు మాట్లాడి విమర్శించడం కరెక్ట్ కాదు. మీరు ఆలోచించి మాట్లాడాలి, ఏం చేసినా మాట్లాడాలి. నిన్నేళ్ళు వచ్చి మీరు ఇవాళ మేము ఇది చేసిన పది ఆరు లక్షలు ఆడ నా పది లక్షలు పెట్టగానే ఇక్కడ మాకు ఏదో లింగడపలేదు, పది కోట్లు పెట్టినాం ఇరవై కోట్ల దాకా కూడా మేము లెక్క చూస్తాం లింగడపల్లి కాడ. కానీ తొందరపడి ఎవరితో మాట్లాడు తిట్టుడు కరెక్ట్ కాదు. పబ్లిక్ కూడా ఆలోచిస్తుంది, ఎందుకు తిడుతురు ఏంది అన్నది కూడా పబ్లిక్ బాగానే ఆలోచిస్తుంది. అప్పుడు మీకు అర్థమవుతుంది. రెండు నెలలు అయితే మీకు అప్పుడు అర్థమవుతుంది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. తెలంగాణ వద్దాక రంగనాథ సార్ కట్ట మీద అనుకుని పనిచేసిండు. అది ఎలా దసరాకు స్టార్ట్ దసరా నీళ్ళు వచ్చినాయి, ఏ మొగంతో కాదు ఎన్ని పైసలు. కానీ అది పని విధానం మీకు ఎవరికి అది కాదు. కానీ విమర్శించడం కరెక్ట్ కాదు, విమర్శించడం కూడా ఇది పద్ధతి కాదని చెప్పుకుంటున్నాం మేము.
ఏటా అన్న చెప్పండి, బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఒకటో వార్డుకు ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదు అని కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు, దీనిపైన మీ స్పందన ఏంటిదన్న?
నేను ఇప్పుడు తెలియజేసేది ఏంటంటే రాష్ట్రంలో హరీష్ రావు చేసిన అభివృద్ధి ఏందనేది ఒక లింగారెడ్డిపల్లికే కాదు, ఒక సిద్దిపేటకే కాదు, రాష్ట్రంలో మొత్తం పేరు తెలుసు. కానీ ఆయన గురించి తెలిసి కూడా నువ్వు ఒక లింగారెడ్డిపల్లికి వచ్చి చిన్న ఒక చిన్న ఆరు లక్షల రూపాయలు ఈ రకంగా మాట్లాడినావు చెప్పంటే అది నీ విజ్ఞతగానే వదిలిపెడతా ఉన్నాను. కానీ ఇలా లింగారెడ్డిపల్లి కాదు, కాన్స్టిట్యున్సీలో కూడా డెవలప్ ఏ రకంగా చేసిండు అనేది కూడా అందరి అందరికీ తెలుసు, నీకు కూడా తెలుసు. కానీ ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇరవై రెండు నెలలు కాగానే మేమే మొత్తం చేస్తున్నాం అనేది మాత్రం మీ విజ్ఞతగానే వదిలిపెడతా ఉన్నాను. మీరు కూడా గ్రామాలకు వచ్చినప్పుడు టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఏ పనులు చేసినా తెలుసుకొని, అర్థం చేసుకొని, తెలుసుకొని, తెలియకపోతే తెలుసుకొని అడిగి మాట్లాడేంత ఉద్దేశము మా మీకు మీకు ఆ జ్ఞానోదయం అనేది రావాలని చెప్పని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మరి అదేవిధంగా కాళేశ్వరం గురించి ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. మరి ఇలా కాళేశ్వరం లేనిది నీళ్ళు ఏనాక వస్తున్నాయి, పంటలు ఏనాక పండుతున్నాయి, అది కూడా మీకు తెలుసా తెలియదు? ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు మానుకొని హరీష్ రావు చేసిన అభివృద్ధిని కూడా మీరు కొంచెం గుర్తు చేసుకో మీరు గుర్తుంచుకోవాలని చెప్పని, మీరు కూడా కొంతమందికి చెప్పాలని చెప్పని నేను ఈ లింగారెడ్డిపల్లి మా గ్రామ చావుడి చావుడి దగ్గర కూడా నేను డిమాండ్ చేస్తున్నాను, మీకు చెప్తా ఉన్నాను.
నిన్న పూజల బాలకృష్ణ అనే అతను వచ్చి మరి హరీష్ రావును విమర్శించడం అనేది మేము ఖండిస్తూ ఉన్నాము. హరీష్ రావును ఏదన్నా, కేసీఆర్ని ఏదన్నా సూర్యుని మీద మట్టి చల్లితే ముఖం మీద చల్లే విధంగా ఉంటుంది, అది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు కేసీఆర్ సార్ కానీ హరీష్ రావు చే సార్ కానీ చేసిన పనులు అలా ఉన్నాయి. ఇంటింటికి నల్లైతేనేమి, ప్రాజెక్టులు అయితేనేమి, తెలంగాణ తెచ్చుడు ఉద్యమం విషయంలోనైతేనేమి ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క బిడ్డకు ఈరోజు ఒక బిడ్డను తల్లి ఎట్లా పాలిస్తుందో ఆ విధంగా తెలంగాణ ప్రజలను ఆ విధంగా అభివృద్ధి వైపు నడిచించిన దేవుళ్ళు వాళ్ళు. దేవుళ్ళను విమర్శించడం అనేది సమంజసం కాదు. వాళ్ళని ఎంత తిడితే ప్రజలు అంత ఆపోజిట్ అవుతారు. అది తెలుసుకొని మెదులుకోండి. అది ఖండిస్తున్నాము మా మహిళల తరపున, ఈ విలేజ్ తరపున ఖండిస్తున్నాము. మీ ముఖ్యమంత్రి కానీ మీరు కానీ మీ పార్టీలో ఉండే ప్రతి కార్యకర్తకు నేను హెచ్చరిస్తూ ఉన్నా, అది ఎంతవరకు సమంజసం కాదు. ఆలోచించి అడుగు వేయండి, ఆలోచించి మాట్లాడండి. అది మేము గట్టిగా ఖండిస్తున్నాం. మళ్ళీ సరి మాట్లాడేటప్పుడు ఆలోచించండి. ప్రజలే మీ నోట్లో మట్టి కొడుతురు, అది చూసుకొని మెదులుకోండి.
బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మేరు మహేష్ గారు ఉన్నారు. అన్న, ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఆ పది సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేవు, ఎలాంటి సమస్యలు కూడా క్లియర్ కాలేవని చెప్పి అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ కూడా అంటున్నాడు. దీనిపైన మీ స్పందన ఏంటిదన్న?
ఈరోజు రాష్ట్రంలో ఎన్ని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి వారి పరిపాలన దాదాపు రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉన్నది. రెండు సంవత్సరాల్లో మా లింగారెడ్డిపల్లి వార్డులో ఒక కేవలం ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయల డబ్బులు తీసుకు ఒక ఎస్డి అంటే స్టేట్ గ్రాంట్ ఫండ్ కింద శాంక్షన్ చేసుకొని నిన్న కొబ్బరికాయలు కొట్టినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. నేను ఆ హరికృష్ణ గారిని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ని అడుగుతా ఉన్నా, అసలు నువ్వెవరు, ఏ హోదాలో లింగారెడ్డిపల్లికి వచ్చినావు? నువ్వు ఒక కౌన్సిలరు కాదు, నువ్వు ఒక మున్సిపల్ చైర్మన్ కాదు, నువ్వు ఒక ఎమ్మెల్యే కాదు, లేదు ప్రభుత్వంలో నీకు ఎలాంటి పదవి లేదు. మరి అట్లాంటి వ్యక్తివి ఏ ప్రోటోకాల్లో వచ్చి మొదటగా కొబ్బరికాయ కొట్టినవో అది చెప్పాల్సినటువంటి అవసరం ఇలా ఉంది. ఇంతేకాదు, ఇలా ఇలా ఇంకా పైగా విమర్శలు చేస్తూ ఉన్నాం. ఏమని ఇష్టం వచ్చినట్టుగా మా నాయకుడు నీ అభివృద్ధి ఏదో నువ్వు చేసుకొని పోతే మేము స్వాగతిస్తాం, మేము మా ఊరి అభివృద్ధి అవుతుందంటే ఎక్కడ అడ్డు పెట్టేటోళ్ళం కాదు. కానీ మా నాయకుడి పైన విమర్శలు చేస్తే ఊరుకునే వాళ్ళం మాత్రం కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా ఇష్టం వచ్చినట్టుగా ఇలా సూర్యుని మీద విమర్శలు చేస్తే ఇలా మేము పెద్దోనైతా అని చెప్పేసి అనుకోవడం పొరపాటు. ఇలా హరీష్ రావు గారు లేకపోతే లింగారెడ్డిపల్లి లేదు. ఇలా నువ్వు అన్నావు కదా ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్కు ఆరు లక్షల రూపాయలు తీసుకు నిధులు తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టినావు. మరి అంతకంటే ముందే దానికి పద్దెనిమిది లక్షల రూపాయలు వెచ్చించి ఇలా ఆ భవనం పూర్తి చేసి కేవలం రంగుల కాడ నువ్వు వచ్చినావు, అది గుర్తు ఎరగాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అదేవిధంగా పోచమ్మ టెంపుల్ దగ్గర ఇలా అప్పటికి బేస్మెంట్ కట్టి పూర్తి చేసి మా హరీష్ రావు గారి నేతృత్వంలో జరిగిన పనికి కేవలం బ్రిక్స్ పెట్టడానికి మాత్రమే నువ్వు మూడు లక్షల రూపాయల పైసలు తీసుకొచ్చినావు. ఇలా బీఆర్జీఎఫ్ కింద జిల్లా పరిషత్లో గతంలో మా ప్రభుత్వ హయాంలోనే మరి స్కూళ్ళు కడితే ఆ స్కూళ్ళల్లో వాటర్ ఫిల్టర్ తీసుకొచ్చి ట్యాంకు తీసుకొచ్చి ఇలా నేను అభివృద్ధి చేసిన అంటున్నావు. ఏదేమి అభివృద్ధి అని నేను అడుగుతా ఉన్నా. పప్పంతా చేసి ఉప్పేసి ఓన్లీ ఉప్పేసి మొత్తం అభివృద్ధి చేసిన అంటే ఎట్లా ఈ సందర్భంగాని ప్రశ్నిస్తూ ఉన్నా. ఇలా కేవలం నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నా, పూజల హరికృష్ణ గారు మీ పనులంటే మీరు చేసుకోండి, కానీ మా నాయకుడి మీద మా నోరు జారితే ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా మేము అని తలుచుకుంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ నాయకత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకత్వం కావచ్చు, మేము అనుకుంటే మా పొలిమేరలకు కూడా అడుగుపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. నువ్వు ఇలా నువ్వు చేసింది ఏం లేదు, నువ్వు కానీ నీ ప్రభుత్వం కానీ చేసింది ఏం లేదు. ఇలా మా నాయకుడు ఇలా పది పదిహేను కోట్ల రూపాయలతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఇలా మా అందరికీ ఆదరుగా ఉన్నటువంటి నాయకుడు మా హరీష్ రావు గారు. ఇలా ఆయనను విమర్శించడం సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అభివృద్ధి అంటే కేవలం మీద మీద మిటమిట చేసి లోపల ఎక్కడ ఉన్న పనులను అట్లనే పెండింగ్లో పెట్టారని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. ఎక్కడ చూసినా ప్రతి అంటే ఓన్లీ కేవలం సిద్దిపేట పైననే ఉన్నది డెవలప్మెంట్, బయట విలేజ్లకు పోతే ఒక్కొక్క విలేజ్లో రోడ్లు కూడా లేని దీనస్థితిలో ఉన్నారని చెప్పి అంటున్నారు.
ఇలా మాది సిద్దిపేట మున్సిపాలిటీ కాకముందు లింగారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ. మరి లింగారెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో గొల్లకుర్మ యాదవ సంఘంకి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి అది పూర్తి చేసినాడు. మరి అదేవిధంగా మాదిగ సంఘం ఇలా ఏదైతే ఉందో ఆది జాంబవ సంఘం ఏదైతే ఉందో దానికి ఇరవై రెండు లక్షల రూపాయలు ఇలా చూడొచ్చు పూర్తి చేసినాడు. అదేవిధంగా యాదవ సంఘానికి పది లక్షల రూపాయలకు వెచ్చించినాడు. అదేవిధంగా వడ్ల సంఘానికి మరి ఐదు లక్షల రూపాయలు, మరి కుమ్మరి సంఘానికి ఐదు లక్షల రూపాయలు, మరి మాల కమ్యూనిటీ హాల్కు పద్దెనిమిది లక్షల రూపాయలు, మరి రెడ్డి సంఘానికి పది లక్షల రూపాయలు, పద్మశాలి సంఘానికి ఇరవై నాలుగు లక్షల రూపాయలు, Mudiraj function hall C S R fund కింద ఒక కోటి కోటి యాభై లక్షల రూపాయలతోటి అభివృద్ధి, అదేవిధంగా వడ్ర కాలనీలో పది లక్షలు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఏది పూర్తి కాలేదని నేను అడుగుతా ఉన్నా. ఇలా ఇది ఈ కులంలో మా లింగారెడ్డిపల్లిలో ఈ కులానికి మీ కులంలో పని జరగాలనేది లేదు హరీష్ రావు గారి ద్వారా అన్నీ పూర్తయినాయి. కానీ దురదృష్టవశాత్తు ప్రభుత్వం పోవడం వల్ల ఆ పై పై పనులు మిగిలిపోయినాయి. ఆ పై పై పనులకే ఆయన వచ్చి ఇలా కవరింగు కలరింగు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
అభివృద్ధి పనులు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే నైంటీ పర్సెంట్ అయిపోయినాయి. కేవలం ఏదో ప్రభుత్వం దురదృష్టంలో ప్రభుత్వం కోల్పోవడంతో కొన్ని పనులు పెండింగ్లో ఉన్నాయి. కానీ హరీష్ రావును విమర్శించేంత స్థాయి మీది కాదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇవి మళ్ళీ ఏడలా హరీష్ రావును విమర్శిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి అంటున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, మన కర్తవ్యం, సిద్దిపేట.